ఈరోజు మనము అనేక సంఘాలని పరిశీలన చేసినప్పుడు వారు ఆరాధించే విధానంలోని ఆరాధన యొక్క విధానాలు అనేవి కొత్త కొత్తగా ఉంటున్నాయండి. కొంతమంది వారు నాట్యం చేయడము, డ్యాన్స్ చేయడము, కొంతమంది అయితే మరి అల్లరి కార్యాలను జరిగించడము, కొంతమంది ఈలలు వేయడము, వారికి నచ్చింది చేయటము అనేది చేస్తూ వాళ్ళు ఏమంటా ఉంటున్నారంటే మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటున్నారు. అయితే మనము అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, దేవుడు తనను ఎలా ఆరాధించాలి అనేది వాక్యంలో తెలియజేశాడా అనేది మనం అడగాలి. డెఫినెట్గా దేవుడు తన వాక్యంలోని తనను ఎలా ఆరాధించాలి అనేది కొత్త పాత నిబంధనలోని ఆయన తెలియజేశాడండి. మొట్టమొదటిగా మనం పాత నిబంధన పరిశీలన చేసినట్లయితే నిర్గమకాండం కానీ, సంఖ్యాకాండం కానీ, దాని తర్వాత ప్రసంగి గ్రంథం కానీ, మలాఖీ గ్రంథం కానీ దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, దేవుణ్ణి ఎలా స్తుతించాలి, పాపం చేసినప్పుడు మరి ఏ విధంగా ఏ బలిని అర్పించాలి, మందిరంలోని ఎవరు బలి అర్పించాలి, ఎన్నిసార్లు బలి అర్పించాలి, ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రవేశించాలి, ఎప్పుడు మరి ఇశ్రాయేలు దేశం కోసము బలి అర్పణ చేయాలని చెప్పేసి దేవుడు తెలియజేశాడండి. లేవ్యాకాండం మనం పరిశీలన చేసినట్లయితే 10వ అధ్యాయంలోని ఆరోను కుమారులు అక్కడ వారు అనుమతించినటువంటి ధూపమును దేవుని సన్నిధిలోని వేయడానికి ప్రవేశించినప్పుడు వాళ్ళు ఏమైపోతారండి? చనిపోతారు. దేవుడు ఆయన ఎలా ఆరాధించాలి అనేది దేవుడు తన వాక్యంలోని తెలియజేశాడు. మనకు నచ్చిన రీతిగా మనం దేవుణ్ణి ఆరాధించలేమండి, ఆయన దాన్ని అంగీకరించడు. ఇది పాత నిబంధన గురించి. కొత్త నిబంధనలో కూడా మనం చూసినట్లయితే సంఘానికి దేవుడు సంఘంగా చేరినప్పుడు ఏం చేయాలి అనేది తెలియజేశాడు. సంఘము వాటిని ఫాలో అయింది. వాటిని కూడా మనం ఒకసారి చూడటానికి ప్రయత్నం చేద్దాం. దీన్ని థియోలోజియన్స్ ఏమంటారంటే రెగ్యులేటివ్ ప్రిన్సిపల్ అంటారు. అంటే ఏంటనంటే దేవుడు తన వాక్యంలోనే ఆయన ఎలా ఆరాధించాలనేది చెప్పాడు. దేవుని వాక్యము ఆయన ఎలా ఆరాధించాలి మనం సంఘంగా చేరినప్పుడు అనేది దేవుడు చెప్పాడు. మనకు నచ్చింది మనం చేస్తే అది ఆరాధన కాదండి. దేవుని వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే 5 విషయాలు మనం చూడగలం మనము సంఘంగా చేరినప్పుడు దేవుడు చేయమని చెప్పినవి. మొట్టమొదటిది ఏంటంటే రీడింగ్ the word, దేవుని వాక్యాన్ని చదవడము, దేవుని వాక్యాన్ని చదవడము. రెండవది ఏంటంటే ప్రీచింగ్ the word, దేవుని వాక్యాన్ని ప్రసంగించడం, దేవుని వాక్యాన్ని బోధించడం. మూడవది ఏంటంటే ప్రేయింగ్ the word, ప్రార్థన చేయడం, వాక్యానుసారమైనటువంటి ప్రార్థనలు చేయడం. నాలుగవది ఏంటంటే సింగింగ్ the word, దేవుని వాక్యానుసారమైనటువంటి పాటలను ఒకరినొకరు కలిసి పాడడం. ఐదవ విషయం ఏంటంటే ఆర్డినెన్సెస్ని ప్రాక్టీస్ చేయడము, దేవుడు ఇచ్చినటువంటి విధులను, బాప్తిజము, దాని తర్వాత ప్రభు బలారాధనను మనము చేయడము. ఈ విషయాలు మనం చూసినట్లయితే నూతన నిబంధనలోని మనం చేయడానికి ఆజ్ఞాపించబడ్డాం. కాబట్టి మనం సంఘంగా చేరినప్పుడు మనం చేయాల్సినటువంటి ఇవి కానీ, అంతేగాని మనకు నచ్చినదాన్ని ఆరాధన అనుకుంటూ నేను ఇదే విధంగా నేను ఆరాధిస్తాను అనుకుంటే మేబీ దేవుడు దాని ద్వారా సంతోషపడకపోవచ్చు, లేకపోతే దాన్ని అంగీకరించకపోవచ్చు. మనము ఆరాధన ఏదైతే అనుకుంటామో అది ఆరాధన కాకపోవచ్చు అండి. కాబట్టి దేవుడు తనను ఎలా ఆరాధించాలి, ఎలా స్తుతించాలి అనేది తన వాక్యంలో ఆయన తెలియజేశాడు. కాబట్టి మనము మన యొక్క ఆరాధన అనేది ఆ దేవుని వాక్యం మీద ఆధారపడి ఉండాలి, ఒకవేళ దేవుడు దాన్ని అంగీకరించాలి అని అంటే.